ఓం నమః శివాయ. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలండి. శివరాత్రి అనగా ఆయా ప్రాంతాలను బట్టి, అక్కడ పాటించే పద్ధతులను బట్టి శివరాత్రిని చాలా విధాలుగా జరుపుకుంటారు. శివరాత్రి అంటే దేవునికి పెళ్ళి అని ఒక అర్థం, దేవునికి అమ్మవారికి పవలింపు సేవ చేస్తారు అని ఒక అర్థం. ఆల్రెడీ మనం పైన షార్ట్ వీడియోలో తెలుసుకున్నాము అసలు ఏ ఏ పుష్పాలతో పూజ చేస్తే శివరాత్రి రోజున ఎటువంటి ఫలితం దక్కుతుంది, అసలు శివునికి ఆ పువ్వులతోనే ఎందుకు పూజ చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మొదటిగా ఉమ్మెత్త పుష్పాలు. ఉమ్మెత్త పుష్పాలు ఎందుకు మనం శివుని పూజకి అంత ప్రత్యేకము అంటే, శివుడు విషాన్ని మింగారు కదా, అప్పుడు ఈ ఉమ్మెత్త పువ్వులే శివునికి శాంతాన్ని కలిగించడం కోసం మనం ఉమ్మెత్త పూజలతో పూజ అనేది చేస్తున్నాము. ఈ ఉమ్మెత్త పువ్వులతో పూజ చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, సంతానం కలుగుతుంది. బిల్వపత్రాలు. అసలు బిల్వపత్రం సమర్పించకుండా చేసే పూజ శివ పూజ చేసినట్టే కాదండి. శివుని నుంచి వచ్చే ఫలితాన్ని కూడా మనం పొందలేము. బిల్వపత్రాన్ని స్వయంగా బ్రహ్మ సృష్టించాడు అంటారు. బిల్వపత్రాన్ని నైవేద్యంగా సమర్పించడం వల్ల శివయ్యకి మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మందార పువ్వులు. మందార పువ్వుల్లో చాలా రకాలు ఉంటాయి. ఎరుపు, తెలుపు, అలాగే ముద్ద మందారం, రేఖ మందారం, అన్ని రకాల మందారాలు. అన్ని రకాల మందారాలతో కూడా శివుణ్ణి ఆరాధిస్తాం మనం. మందార పువ్వులు శివుని అలంకరించడం వల్ల మనకి కైలాస ప్రాప్తి కలుగుతుంది. కలువ పువ్వులు. కలువ పువ్వులతో మనం శివునికి అభిషేకం చేసిన, పూజ చేసిన సంపదలు, సిరి సంపదలు మనకి కలుగుతాయి. ఈ కలువ పువ్వులు అనేవి నీలి, తెలుపు, గులాబీ రంగుల్లో ఉంటాయి. ఒక్క తామర పువ్వు 1000 మారేడు దళాలు, అంటే ఒక్క తామర పువ్వుతో మనం పూజ చేసినట్లయితే దాని ఫలితం 1000 మారేడు దళాలతో సమానం. అంటే భగవంతునికి చాలా ప్రీతికరం కదా మారేడు దళం, అందుకు ఆయనకి అంత 1000 రెట్లు సంతోషాన్ని కలిగిస్తుందని. పారిజాతం. పారిజాతం అంటే మనకి తెలుసండి, స్వయంగా స్వర్గంలో నుంచి దేవుడు సృష్టించిన చెట్టు పారిజాతం అనేది. పారిజాతం భగవంతునికి పుష్పంగా సమర్పించడం వల్ల సుఖ సంతోషాలు, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే గన్నేరు పువ్వులు. గన్నేరు పువ్వులు అంటే శివయ్యకి చాలా ఇష్టం. అందులో పసుపు గన్నేరు. పసుపు గన్నేరు శివయ్యకి అలంకరించడం వల్ల వ్యాధుల నుండి మనం రక్షించబడతాము. మనకున్న సర్వ రోగాలు కూడా నయమైపోతాయి. జిల్లేడు పుష్పాలు. జిల్లేడు, తెల్ల జిల్లేడు శివయ్యకి, శివయ్య వాళ్ళ అబ్బాయి గారు గణపతికి కూడా చాలా ఇష్టము. జిల్లేడు పుష్పాలతో పూజ చేయడం వల్ల ఆయురారోగ్యాలు మనకు లభిస్తాయి. శివయ్యకి ధనిక, పేద, వాళ్ళు పెద్దవాళ్ళు, వీళ్ళు చిన్నవాళ్ళు అనే భేదమే ఉండదండి. భక్త కన్నప్ప స్టోరీ మనం అందరం వినే ఉంటాము. ఇప్పటికీ శ్రీకాళహస్తిలో శివయ్యతో పాటు పైన భక్త కన్నప్ప గుడి ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఇన్ని ఇయర్స్ శ్రీకాళహస్తి వెళ్ళాను కానీ భక్త కన్నప్ప గుడి ఎప్పుడూ చూడలేదు. రీసెంట్గానే చూశాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆయన ఒక భక్తి ఇవన్నీ కూడా అక్కడ బోర్డ్స్ మీద రాస్తారు, ఆయన ఎలా చేశారు ఏంటి అనేది. భగవంతునికి భక్తితో మనం మనసులో ఏ విధమైన చెడు ఆలోచన లేకుండా మనసుతో, మంచి మనసుతో తండ్రి శివయ్య అని ధ్యానించుకున్నా చాలండి. ఇవేమి చేసినా చేయకపోయినా కానీ మనమంతా అది మన మనస్ఫూర్తి కోసం చేస్తాము భగవంతునికి. అలాగే ఈ శివరాత్రి పర్వదినాన అందరూ మంచిగా ఉపవాసం ఉండి ప్రాతకాలంలోనే లేచి పూజలు చేసుకుని భక్తి శ్రద్ధలతో శివయ్య అనుగ్రహాన్ని మనం అందరం పొందుదాము. అలాగే మనకొక్కటి తెలిసిందేనండి, శివం లేదా శవం అని. మనమంటూ శివనామస్మరణ జరగని అప్పుడు మన దేహం కూడా ఒక శవం లాంటిదే. మీకు ఒక స్టోరీ చెప్తాను చిన్నది, అది రియల్గా నేను ఫేస్ చేసింది. ఏమిటంటే, మనము ఇప్పుడున్న కల్చర్లో మన అమ్మ నాన్నలు కష్టపడినంతగా మనం ఏం కష్టపడట్లేదు. అంటే శారీరకంగా పనులు చేసి పొలము అలసట లేదు, ఎంత అందరూ ఏసీల్లో కూర్చుని వర్క్ చేసే పని, సిట్టింగ్ పొజిషన్నే. మనకి నిద్ర అనేది రాదు. ఎన్ని గంటలు వర్క్ చేసినా అసలు నిద్ర కోసం తపస్సు చేసినా నిద్ర అనేది రాదు. కానీ మీరు ఒక్కసారి మనస్ఫూర్తిగా పడుకునేటప్పుడు శివయ్యని తలుచుకోండి 11 సార్లు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ప్రశాంతంగా మీరు ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ మీరు తలుచుకుని పడుకోండి. అసలు ఒక్క క్షణంలో మనకి నిద్ర పట్టేస్తుంది. అసలు మన మైండ్ మనసు అంత ప్రశాంతంగా అయిపోతుంది ఒక్క శివనామ స్మరణ వల్ల. అది ఒక్క శివయ్యకే సాధ్యం. మనల్ని ఏం చెయ్యాలనుకున్నా అది ఒక్క శివనామ స్మరణతోనే అవుతుంది. శివ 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 అనుకుంటూ ఉండండి, మీకు ఏ కష్టం వచ్చినా ఇట్టే తొలగిపోతుంది. ఎందుకంటే నేను చాలా ఫేస్ చేశాను. ఎందుకంటే కష్టపడని జీవితం అనేది ఎవ్వరికీ ఉండదు. సుఖ సంతోషాలు అనేవి అన్ని వేళలా ఉండవు, దుఃఖం కష్టం అన్నీ ఉంటాయి. కానీ వాటన్నిటి నుంచి మనం ధైర్యం కోల్పోకుండా ఉండాలంటేనే ఈ భగవన్నామస్మరణ మనం నిరంతరం చేస్తూ ఉండాలి. ఈరోజు కష్టం వచ్చిందని మనము తండ్రి నువ్వు లేవు నన్ను చూడట్లేదు అనుకోకూడదు. ఎప్పటికైనా మనం మంచి మార్గాన్ని ఉంటే ఆ తండ్రి మన వెనకాల ఉండి నడిపిస్తాడు. ఈరోజు కాకపోతే రేపు అయినా మనం సక్సెస్ అవుతాము, ముందుకు వెళ్తాము, అంతా మనతో ఉంటుంది. ముందే ఆ భగవంతుడే మనతో ఉండి ఇవన్నీ నడిపిస్తాడు. మా ఫ్రెండ్ పెట్టిందండి ఇవన్నీ వీడియోస్. ఇలాగ సింధు చేద్దామనుకుంటున్నాను వీడియోస్. టాపిక్ చెప్పాలంటే నా దగ్గర ఉంది, కానీ శివుణ్ణి చూపిస్తూ చెప్తే బాగుంటుంది చాలా అనగానే చాలా పంపిందండి వీడియోస్. తను కేదార్నాథ్, బద్రీనాథ్, ఇక్కడ రాజమండ్రి దగ్గర టెంపుల్స్ అవన్నీ వెళ్ళిందంట. చాలా thank you Sindhu, చాలా చాలా సపోర్ట్ చేసావు. Thank you for watching.